యాసలే వేరైనా నీది నాది ఏ ఊరైనా, భూమి పైన పడగానే పలికే తొలి పలుకు. ఖండాంతరాలు యాడున్నా గుండెల్లు శబ్దమై ఉన్నా, రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మా. భౌగోళికంగా వేరైనా భావాలు భాష మారేనా, విడదీయలేని బంధంగా కలిపాడు మనల బ్రహ్మ. తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగేరా.
జన్మనిచ్చునట్టి జననీ జనకులకు, గొప్ప జ్ఞానమిచ్చు గురువులకును, వేదికంత నిండు మనసుతోడ దండం పెడుతూ.
ఊరపంది, చేప, కప్ప, కోడి ఇవి నాలుగు మానవులకు మాంసాహారులే కదా. కానీ నాలుగింటిని వండి శాకాహార భోజనం పెట్టండి.
మాంసాహార జీవులతో శాకాహార భోజనం ఎలా సాధ్యమండి?
దత్తపతి వారు మీరు అన్నారుగా, వేషిగా భోజనం పెడతాను.
అవధాని గారు మీరేనండి కొమ్ములు తిరిగే గురులు అంటూ ఉంటారు కదండి, మరి కొమ్ములుండే గురులు ఉంటారా?
ఓ ఉంటారు. గాక్కొమ్మిస్తే గు, రాక్కొమ్మిస్తే రు, వాక్కొమ్మిస్తే వు. గురువుకి మూడు కొమ్ములుంటాయి. ఈ మూడు కొమ్ములు లేకుండా గురువు ఎలా అవుతాడు?
అయ్యలారా, ఈ అప్రస్తుత ప్రసంగి కూడా అష్టావధానంలో ఓ పృచ్ఛకుడు. అవధానుల ఆలోచనలకు అడ్డం పడి అంతరాయం కలిగించడమే వీరి పని.
అవధాని వారు వీరిని కూడా చక్కగా సమాధానపరచాలి.
దత్తపతి వారు మీకు రెండు పాదాలు రాసుకోండి మరి. ఊర పందిరి వేసినారుత్సవముగా, ఊర పందిరి వేసినారుత్సవముగా, పనులు చేపట్టినారు, పనులు చేపట్టినారు శుభం బటంచున్. మిగిలినది
అవధాని గారు గంటలు లెక్క పెట్టండి, మరి చేస్తున్నా చివరిలో లెక్క సరిపోవాలి మరి.
ఓ అలాగే.
తర్వాత సమస్య పృచ్ఛకులు. మీరు ఈ అవధాని వారిని సమస్యలోనికి నెట్టండి.
సభకు నమస్కారం. ఉగ్గు పాల నుండి ఉయ్యాలలో నుండి అమ్మ పాట పాడినట్టి భాష, తేనె వంటి మందు వీణులనరువిందు దేశ భాషలెందు తెలుగు.
అవధాని గారు నా సమస్య వినండి.
తలకాయల పులుసు త్రాగి తైసిరి బాపల్, తలకాయల పులుసు త్రాగి తైసిరి బాపల్.
అవధాని గారు సమస్య బాగుందా మరి? బ్రాహ్మణులు తలకాయలు పులుసుకుని సంతోషించారట.
బాగుంటే అది సమస్య ఎందుకు అవుతుందండి? నేను దాన్ని పరిష్కరిస్తే బాగుంటుంది. సమస్య వారు మీరు మీ రెండు పాదాలు రాసుకోండి.
అలివేని పెళ్లి విందునా, అలివేని పెళ్లి విందునా, పులిహోర బెడలు నరిసెను, పూర్ణపు కూరె పులిహోర వడలు నరిసెను పూర్ణపు కూరె. అవధాని గారు, ఇప్పుడు వర్ణన ప్రశ్న నేనే అడుగుతాను. తల్లిని మించిన దైవం లేదంటారు కదా, కానీ తల్లిని బాధ పెట్టిన సందర్భం ఉన్న సమాజంలో దానికి మేల్కొలుపుగా తల్లి విలువ తెలియజేస్తూ ఓ శేషపద్యం చెప్పండి.
ప్రేమ గురించి కదండి, అద్భుతమండి. మరి వర్ణన వారు రాసుకోండి. ఎవరేమిచ్చినా ఎవరేమిచ్చినా ఎంగిలి సేక కొక్కు చాటున తెచ్చి, కొక్కు చాటున తెచ్చి కుడువబెట్టి.
అవధాని గారు, ఉద్యోగం పురుష లక్షణం అన్నారు కదండి, మరి స్త్రీలకి ఏ లక్షణం ఏంటి?
ఏముంది, ఆ వచ్చే జీతాన్ని లాక్కునే లక్షణం. జ్వరము నాకున్నచో, జ్వరము నాకున్నచో జాగరణము చేసి గాయంబు నాకైనా కన్నీరు గార్చి కంటికి రెప్పవై, కంటికి రెప్పవై వెంట నుండి. మిగిలింది తర్వాత చెప్తాను.
బాగుందండి, బాగా చెప్పారు. ఇప్పుడు పద నిషేధం పుచ్చుకలు మీరు ఎలా నిషేధిస్తారో వారు ఎలా ముందుకు వెళతారో.
సభకు నమస్కారం. అవధాని గారు వినండి. ఉప్పు కర్పూరము ఒక్క బోధి కణము చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. ఇది అందరికీ తెలిసిన వేమన పద్యమే. ఇదే భావం వచ్చేటట్లు వేమన వాడిన పదాలు వాడకుండా ఒక పద్యం చెప్పండి మరి.
వేమన పద్యంలో ఉపయోగించిన పదాలన్నింటినీ నిషేధించారు. అవధాని గారికి పరిచయం మరి.
నిషేధం వారు మీరు మీ రెండు పాదాలు రాసుకోండి. అవధాని గారు, విద్య లేనివాడు వింతపరుడు అన్నారు కదండి, మరి విద్య కలిగిన వాడైతే వాడు సన్నపరుడు అవుతాడు. ఎందుకంటే ఎంత చదువుకుంటే అంత కట్నం బేరమాడుతారు కదా మరి. పద నిషేధం వారు మీరు మీ రెండు పాదాలు రాసుకోండి. రూపులొక్క తీరు రుజువు చేసేవేరు, రూపులొక్క తీరు రుజువు చేసేవేరు.
అవధాని గారు, వేరు అనే పదం పద్యంలో ఉంది కదండి, మరి మీరు మార్చితే భావం?
ఓ అలాగే మార్చుకోండి. రూపులొక్క తీరు రుజువు చేసేవారు, రూపులొక్క తీరు రుజువు చేసేవారు, లవణ కర్పూరముల లక్షణములు, లవణ కర్పూరముల లక్షణములు.
అవధాని
కర్పూరముల అనే పదం వేమన వాడారు కదా, మరి మీరు మారిస్తే బాగుంటుంది.
అలాగే మార్చుకోండి. లవణ గంభూరముల లక్షణములు, లవణ గంభూరముల లక్షణములు. గంభూరం అంటే కర్పూరం అని కదా. బాగుందండి పద విన్యాసం. ఆసు వారు మీరు అవధానిపై దండయాత్ర చేయండి మరి.
తెలుగదేల ఉన్న దేశం
ఏను తెలుగ వల్ల ఉన్న తెలుగు కన్నా ఎల్ల మికుల గొలుగ మెరుగవే మాట్లాడి దేశ భాషలందు తెలుగలస్త. మాతృభాష దినోత్సవంగా అవతారం జరుగుతుంది కనుక మాతృభాషను పొగుడుతూ పరభాషపై మోజు పెంచుకునే వారికి కనువిప్పుగా ఒక పద్యం చెప్పండి మరి.
ఆశువారు మరి మీ పద్యాన్ని రాసుకోండి మరి. మాతృభాష మీద, మాతృభాష మీద మమకారముంచరా, తెలుగు కన్నా తెలుగు కన్నా గొప్ప వెలుగు లేదు.
అవధాని గారు, గ్రంథాలయంలో ఆడవాళ్ళు ఎక్కువగా కనిపించరు, ఎందుకని?
మౌనంగా ఉండలేక. అదియురాని ఎడల, అదియురాని ఎడల అంధకారమెంత, ఆంధ్రయసము తెలిపి, ఆంధ్రయసము తెలుపు వెలుగు బిడ్డ.
బాగుందండి, చాలా బాగా చెప్పారు, అభినందనలు.
పురాణం వారు మీ ప్రశ్న ఏమిటో సంధించండి.
సృష్టి స్థితి లయకారులలో స్థితికారుడైన విష్ణువు దశావతారాలను ఆ అవతార కారణాలను వివరిస్తూ భాగవత పురాణం ఆధారంగా ఓ పద్యం చెప్పండి.
విష్ణువు దశావతారాలను కీర్తించే భాగ్యం కల్పించారు. అలాగే చెప్తాను, రాసుకోండి. మత్స్యమై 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 షడంతి మడియించే సోమముని, కూర్మమై కూర్మమై సర్వపు కొండ మోసే. అవధాని గారు, పానకంలో పుడకంటే అర్థమేమిటి? పానకం లాంటి పద్యం చెప్తుంటే మధ్యలో ప్రశ్నిస్తున్నావు చూడు, ఇదే పానకంలో పుడక అంటే. గిటియై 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 హిరణ్యాక్షు గీతయించెను, హరియై హరియై వదిలించ ప్రహ్లాదు చనువు, వటుడై వటుడై వనితనచు వంచించి కుదించే, భార్గవుడై ఛత్రపంక్తి జెండే, దశరథ రాముడై దశకంఠుడెనదాచే, శౌరియై శౌరియై దుష్టుల సంహరించే. మిగిలిన పద్యం తర్వాత చెప్తాను.
సభికులారా, మొదటి ఆవృతం మరియు రెండవ ఆవృతం పూర్తయింది. మూడవ ఆవృతంలోనే నాలుగవ ఆవృతం కలిపి ఒక్కొక్క పృచ్ఛకునికి పూర్తిగా సమాధానం ఇస్తామని మన జంటావధానులు చెప్పి ఉన్నారు. ఆలస్యం లేకుండా చివరి ఆవృతం ప్రారంభిద్దాం. దత్తపది వారికి సగం భోజనం వడ్డించి అర్ధాకలితో ఉంచారు. పూర్తిగా వడ్డించండి మరి.
దత్తపది వారు మరి మీ 3 4 పాదాలు రాసుకోండి మరి. కోరికలు కప్ప, కోరికలు కప్ప వేడి పకోడి పెట్టి బుధుడు పట్టించిన కవిందు భోజనంబు కూర పందిరి వేసినారు ఉత్సవముగా పనులు చేపట్టినారు సుబొమ్మటంచన్. కోరికలు కప్ప వేడి పకోడి పెట్టి బుధుడు పట్టించిన కవిందు భోజనంబు.
తప్ప అనగా ఎక్కువ అని కదా. కోరికలు ఎక్కువగా వేడి పకోడీ పెట్టి ఈ పండితుడు మీకు కడుపు నిండా శాకాహార భోజనం పెట్టాడు కదండి.
అవునండి, ధన్యవాదములు.
సమస్య మీరు రాసుకోండి, మీకు పరిష్కారం చూపిస్తాను. అలివేని పెళ్లి విందున పులిహోర వడలు అరిసెలు పూర్ణపు బూరెలు బలి బలి అన్నియునినని చింతలకాయల పులుసు త్రాగి తనిసిరి బాపతి, చింతలకాయల పులుసు త్రాగి తనిసిరి బాపతి.
ఓహో, తలకాయలను చింతలకాయలు చేసి సమస్యను చక్కగా పరిష్కరించారండి. అవధాని గారు, మరి తల్లి ప్రేమ గురించి పూర్తిగా వివరించండి.
తల్లి ప్రేమ గురించి కదండి, అప్రయత్నంగానే పదాలు స్ఫురిస్తున్నాయి. మరి వందని వారు రాసుకోండి. పస్తులు నీవుండి, పస్తులు నీవుండి పాలను నాకిచ్చి దీర్ఘాయురస్తని దీర్ఘాయురస్తని దీవెనిచ్చి.
అవధాని గారు, వాస్తవానికి ప్రేమకు తేడా ఏంటి?
మాస్టర్లు పాఠాలు చెప్పడం వాస్తవం, విద్యార్థులు వింటున్నారనుకోవడం భ్రమ. నాలుగు మాటలు నేర్పించి, నాలుగు మాటలు నేర్పించి నడత నేర్పి తోలు బొమ్మను సంఘ జీవాలయమున మనిషిగా నిలిపినట్టి, మనిషిగా నిలిపినట్టి నీ మమతకేను వందనము చేతునమ్మా, వందనము చేతునమ్మా నీ పదములంటి.
బాగుందండి. తల్లి ప్రేమని అమృత వర్షాన్ని బనన వర్షంగా కురిపించారు.
పద నిషేధం వారు మీరు 3, 4 పాదాలు రాసుకోండి. సకల జనులలో సజ్జనులు భిన్నమే, విద్య కలుగు బాల వినయశీల, రూపులొక్కటి రుజువు చేసే మారు. అవధాని గారు, అర్ధనారీశ్వరుడు బస్సెక్కితే ఆడవారి సీట్లో కూర్చోవాలా, మగవారి సీట్లో కూర్చోవాలా?
అర్ధనారీశ్వరుని మెడలో పాము ఉంటుంది కనుక దాన్ని చూసి అందరూ పారిపోతారు. అప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. లవణ గంభూరముల లక్షణములు సకల జనులలో సజ్జనులు భిన్నమే, విద్య కలుగు బాల వినయశీల.
బాగుందండి, చాలా బాగా చెప్పారు, అభినందనలు.
ఆసు వారు మరొక పద్యం చెప్పమంటున్నారు, ప్రయత్నిస్తారా మరి?
మహాప్రసాదం అడగండి. నేటి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులను చేర్చడం తగ్గుతుంది కదండి, మరి మీరు ప్రోత్సహిస్తూ ఒక పద్యం చెప్పండి మరి. మరి ఆసువారు మీ పద్యాన్ని రాసుకోండి మరి. అక్షరాల గుడిని, అక్షరాల గుడిని ఆరాధనము చేర్చి, పల్లె బడిని పెంచి, పల్లె బడిని పెంచి పటిమ మించా, తెలుగు నుడిని చేర్చి, తెలుగు నుడిని చేర్చి తేజస్సునొనగూర్చి, అమ్మ ఒడిని చేర్చ, అమ్మ ఒడిని చేర్చ హాయి గొలుపు. బాగుందండి, చాలా బాగా చెప్పారు, ధన్యవాదములు.
పురాణం వారికి 8 అవతారాలు చూపించారు. మిగిలిన అవతారాల గురించి కూడా చెప్పి దశావతారాలను పూర్తి చేయండి.
బుద్ధుడై బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రచే రుద్రచే వారి భర్తను భృంగ చేసే. అవధాని గారు, టీవీలో ప్రకటనలు ఎందుకు వస్తాయండి?
ఆ కాసేపైనా ఇంటి పనులు చూసుకుంటారని.
కల్కి అయి కల్కి అయి సంతటి దిక్కు మార్చు హరిదశావతార చరిత్రమ వినుతంపు, హరిదశావతార చరిత్రమ వినుతం.
దశావతారాలను విష్ణులీలలు కళ్ళకు కట్టినట్లుగా వర్ణించారు. ధన్యవాదములు అవధానుల వారు.
అవధాని గారు, అవధానం దాదాపు పూర్తి కావచ్చింది. మీరు ఘంటాగణం వారికి లెక్క చెబితే చాలు.
ఓ తప్పకుండా, లెక్క తప్పకుండా చెబుతాను. పంచపాండవుల 5 గంటలు సరిపోయిందా మరి? అందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి. ఆంధ్ర భాషకే ప్రత్యేకమైనటువంటి శైలిని తెచ్చిన పద్యాన్ని బ్రతికించినటువంటి ఎందరో మహనీయులందరికీ పాదాభివందనములు. మన తెలుగు భాషలో మాత్రమే ఉన్న ఏకైక ప్రక్రియ అష్టావధానం. అద్భుతమైనటువంటి అష్టావధాన ప్రక్రియను అవలీలగా చేసి చూపించినటువంటి
నరనరాలలో పారుతుందిరా తెలుగు పాలపుంత. ఏ దేశమేగినా ఎంత ఎదిగినా ఎదురు పడితే మన వాళ్ళెవరైనా బాగున్నారా అన్న పిలుపుకే ఎంత పులకరింత.
తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే.